Bheemili నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి అవంతి భారీ మెజారిటీతో గెలవాలని పద్మనాభంలో శుక్రవారం ఎంపీపీ కె రాంబాబు, మండల వైసీపీ అధ్యక్షుడు కె లక్ష్మణరావు ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు చేపట్టిన భారీ ర్యాలీ ఔరా అనిపించింది. మండలంలో ఇరవై రెండు పంచాయతీలను కలుపుకుని విజయోత్సవ వేడుకను తలపించేలా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అంతకుముందు స్థానిక కుంతి మాధవ స్వామి ఆలయంలో స్వామివారిని దర్శించుకుని ఆలయం వద్ద నుంచే ఈ ర్యాలీ అవంతి చేతుల మీదుగా జెండా ఊపి ప్రారంభించారు. మండు టెండను లెక్క చేయకుండా పాల్గొన్న కార్యకర్తలు, నాయకులు మధ్యాహ్నం కురిసిన వర్షంలో కూడా తడుస్తూ ర్యాలీ కొనసాగించారు. కార్యక్రమానికి మండల స్థాయిలో విశేష స్పందన లభించింది.
అవంతి శ్రీనివాసరావు గారు ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలుగా ఒకసారి వచ్చి ఓటు అడిగి మళ్ళీ తిరిగి పది సంవత్సరాల తర్వాత కనబడిన వ్యక్తుల కోసం మనం ఆలోచించే.